ఓం శ్రీ గణేశాయ నమః. ఓం శ్రీమాత్రే నమః. అనుకున్న పనులన్నీ మధ్యలోనే ఆగిపోతున్నాయా? అయితే తరుణ గణపతి పూజతో పరిష్కారం మా పాఠకులకు ఆ స్వామివారి అనుగ్రహంతో అందిస్తున్నటువంటి వీడియో ఇది. ఏ పని మొదలు పెట్టినా మధ్యలోనే ఆగిపోవడం, రావలసిన డబ్బులు, ఉద్యోగాలు, అలాగే లాభాలు చేతిదాకా వచ్చినట్టే వచ్చి చేయి దాటిపోవడం ఇలాంటివి జరుగుతున్నాయా? అయితే అనుకున్న పనులన్నీ నెరవేరడం కోసం చక్కని పరిష్కారం తరుణ గణపతి పూజా విధానం. తరుణ గణపతి అతని రూపం మరియు ప్రాముఖ్యత. వినాయకుని ముప్పై రెండు రూపాలలో తరుణ గణపతి రూపం రెండవది. తరుణ అంటే యవ్వనమని అర్థం. తరుణ గణపతి ఆ గణపతి రూపంలో వినాయకుడు యవ్వన కాంతితో విరాజిల్లుతూ ఉంటాడు. శరీరవర్ణం తరుణ గణపతి శరీరం కాంతివంతంగా ఎర్రని రంగులో ఉంటుంది. ఎరుపు ఉత్తేజానికి, యవ్వనానికి ప్రతీక. మధ్యాహ్న కాలపు సూర్యుని తేజస్సుతో తరుణ గణపతి దర్శనమిస్తాడు. చేతులు మరియు ఆయుధాలు. ఈ రూపంలో స్వామికి ఎనిమిది చేతులుంటాయి. కుడి పక్కన ఒక చేతిలో దంతాన్ని, మరొక చేత జామపండుని, ఒక చేత చెరుకు గడని, మరొక చేత అంకుశాన్ని ధరించి ఉంటాడు. ఎడమ వైపున ఒక చేత మోదకాన్ని, ఒక చేత వెలుగు పండుని, అంటే ఎలక్కాయ అంటాం కదా, దాన్నే వెలుగు పండు, ఒక చేత లేత మొక్కజొన్న కంకుల్ని, ఆ పొత్తిని, మరొక చేత వలని ధరించి ఉంటాడు గణపతి. తరుణ గణపతి యొక్క పూజా ప్రయోజనాలు. వినాయకునికి ప్రీతికరమైనటువంటి రోజు బుధవారం. ఆనాడు సంకష్ట చతుర్థి నాడు, వినాయక చవితి నాడు, దుర్వా గణపతి వ్రతం నాడు స్వామివారిని తరుణ గణపతి రూపంలో పూజించడం వలన ఈ ఇప్పుడు మేము చెప్పబోయేటువంటి ప్రయోజనాలు కలుగుతాయి. ఏంటంటే, ఆయురారోగ్యాలు సిద్ధిస్తాయి. ఆటంకాలు అవి ఎలాంటివైనా తొలగుతాయి. అనుకున్నటువంటి కార్యాలు సత్వరమే నెరవేరుతాయి. స్కాందాపురాణంలోను, బ్రహ్మపురాణంలోను, వామన పురాణంలోను, ముద్గల పురాణంలోను తరుణ గణపతిని గురించినటువంటి ప్రస్తావన ఉంటుంది. అది తరుణ గణపతి ధ్యానం. ప్రతిరోజు ఉదయం స్నానాధికాలు ముగించుకొని శుభ్రమైనటువంటి వస్త్రాలను ధరించి తరుణ గణపతి ధ్యానం చేయడం వలన సర్వకార్య సిద్ధి కలుగుతుంది. ముద్గల పురాణంలో శ్రీ గణపతి తరుణ గణపతి ధ్యానం ఈ విధంగా ఉంది. పాశాంకుశ పూపక పిత్తజంబు స్వదంత శాలీక్షుమపి స్వహస్తై దత్తే సదా యస్తారుణారుణాభాః పాయాత్స యుష్మాం స్తరుణో గణేశాః. తాత్పర్యం: పాశం, అంకుశం, అప్పాలు, వెలగపండు, నేరేడు పండు, తన దంతం, వరికంకి, చెరుకు గడలను తన చేతులలో ధరించినవాడు ఎల్లప్పుడూ యౌవనంతో అరుణ వర్ణంతో ప్రకాశించే ఆ తరుణ గణపతి మనల్ని రక్షించుగాక. తరుణ గణపతిని ఈ విధంగా ధ్యానించి పూజించడం ద్వారా మీ పనులలోని ఆటంకాలు తొలగిపోయి విజయం లభిస్తుందని ప్రగాఢంగా విశ్వసిస్తారు. మా పాఠకుల కోసం కనిపిస్తున్న ఈ ఫోటో మీరు స్క్రీన్ షాట్ తీసి పెట్టుకోండి. అలాగే తరుణ గణపతి ధ్యానాన్ని అంటే ప్రతిరోజు స్నానాధికాలు ముగించుకొని చేసేటువంటి యొక్క ధ్యానాన్ని కింద ఇస్తాం. ఒకవేళ శ్లోక సహితంగా చదవలేని వాళ్ళు కనీసం తాత్పర్యాన్ని చదివి నోట జపించిన, కనీసం ఈ వీడియోను విన్నా మీకు చేసిన చదివిన ఫలితం వస్తుంది. మేము ఈ యొక్క వీడియోను సంపూర్ణంగా స్వామివారి యొక్క ధ్యానం చేసి, చెప్పాలంటే స్వామి అనుగ్రహంతో ఇది పాఠకుల కోసం మేము పోస్టు చేయడం జరుగుతుంది. దీన్ని డిస్క్రిప్షన్లో ఇంతకుముందు చెప్పినట్టుగా తరుణ గణపతి ధ్యానాన్ని మేము అందులో ఇస్తాము. దాన్ని కూడా స్క్రీన్ షాట్ తీసుకోండి. చక్కగా స్వామివారి ఫోటోను అలాగే ఈ తరుణ గణపతి ధ్యానాన్ని తీసుకొని కనీసం మీకు వీలున్న సమయంలో చదివే ప్రయత్నం చేయండి. ఓం శ్రీ గణేశాయ నమః. ఓం శ్రీమాత్రే నమః.